నమస్కారం అండి, welcome back to our channel. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన స్పైసీగా ఉండే ఆంధ్ర స్టైల్ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. హోటల్ స్టైల్లో ముక్క క్రిస్పీగా, రైస్ పొడి పొడిగా రావాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీటెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, స్టారు, లవంగాలు, మొత్తం అన్ని మసాలా దినుసులు వేసుకోండి. వీటిని సిమ్లో ఉంచి దోరగా వేయించండి. వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీలో వేయండి. మిక్సీ పట్టించి మెత్తని పౌడర్ చేయండి. ఈ పౌడర్ చికెన్లోకి, బిర్యానీలోకి వేసుకోండి. అదే పెన్లో కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ ఆకులు, లవంగాలు, కొంచెం జీలకర్ర వేసుకోండి. వీలుంటే మిగతా దినుసులు కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం పౌడర్ చేసాం కాబట్టి మరీ ఎక్కువ అవసరం లేదు. తర్వాత పచ్చిమిర్చిని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేయండి. 1.5 అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించండి. చిన్న 2 టమాటా ముక్కలను వేసుకోండి. దానిలో కరివేపాకును వేసుకోండి. చికెన్ బాగా కడిగి చికెన్ ముక్కలను దానిలో వేయండి. మొత్తం బాగా కలపండి. దీనిలో 1 టేబుల్ స్పూన్ సాల్టు, ముందుగా మనం వేయించుకున్న పౌడర్ 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. మొత్తం బాగా కలిపి 2 టేబుల్ స్పూన్ పెరుగు వేయండి. పెరుగు కూడా కలిసేటట్టు కలుపుకోండి. దీన్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాలు బాగా వేయించండి. తర్వాత 2 గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకొని వాటిని బాగా కడిగి అరగంట సేపు నానబెట్టుకోండి. నేను 2 గ్లాసుల బియ్యంకి 3 గ్లాసులు వాటర్ వేసాను. అంటే గ్లాసు బియ్యంకి 1.5 వాటర్ అండి. దానిలో కొత్తిమీర వేసుకొని స్మూత్గా కలపండి. మరిగిన తర్వాత ఒక ముక్కను చూడండి. చూడండి, ముక్క ఉడికింది. తర్వాత దీన్ని చికెన్ ముక్కలు మాత్రమే తీయండి. కొత్తిమీర, కరివేపాకును మొత్తం వేసేయండి. తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలా వేయండి. అలా మరుగుతున్న దాంట్లో మనము నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని వేసుకోండి. దీన్ని మెల్లగా కలుపుతుండండి, బియ్యము విరక్కంటా ఉంటాయి. 10 మినిట్స్ బిర్యానీ కుక్ అయిపోయిందండి. బిర్యానీ మీద కొత్తిమీరను వేసుకోండి. తర్వాత చికెన్ కోసం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
దీనిలో 1 టేబుల్ స్పూన్ పసుపు వేయండి. మనం ముందుగా ఉడికించి తీసిన పక్కన పెట్టుకున్న చికెన్ పీసుల్ని వేసుకోండి. దీనిలో కరివేపాకు, పచ్చిమిర్చిని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం బాగా కలపండి. మసాలా పౌడర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. బాగా ముక్కలు పట్టేటట్టు కలుపుకోండి. 5 నిమిషం సిమ్లో ఉంచుకుంటే చాలు. ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. చూడండి, చికెన్ కుక్ అయిపోయింది. మసాలా అన్నీ బాగా పట్టాయండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోయింది. మంచి గ్రేవీ లేదా రైతాతో తింటే ఇది అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దామా? Thank you all.